అందరికీ నమస్కారం. Putrada Ekadashi కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది. అలాంటి ఏకాదశుల్లో పుత్రద ఏకాదశి ఒకటి. సంతానం లేనివారు పిల్లల కోసం ఈ ఏకాదశిని జరుపుకుంటారు. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే పుత్రద ఏకాదశి అని పిలుస్తారు. ఈ పుత్రద ఏకాదశి ఆగస్టు 5వ తేదీ మంగళవారంతో కలిపి వచ్చింది. ఈ రోజున లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. అయితే ఈ పుత్రద ఏకాదశి కథను అలాగే దీని విశిష్టతను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ ధర్మ సాంప్రదాయంలో ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. పుత్రద ఏకాదశికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికే పుత్రద ఏకాదశి అని పేరు. భవిష్య పురాణంలో పుత్రద ఏకాదశి విశిష్టత చాలా వివరంగా ఉంది. అందులో ఒక పురాణ కథ కూడా ఉంది. మహిజిత్తు అనే మహారాజు పాలించే రాజ్యంలో ఉన్న ప్రజలంతా సిరి సంపదలతో సంతోషంగా ఉంటారు. కానీ రాజుగారికి సంతానం లేదు. ఈ కారణంగా దేశ ప్రజలు బాధతో ఉండేవారు. మహారాజు సంతానం కోసం తిరగని పుణ్యక్షేత్రాలు లేవు. దీనికి పరిష్కారం మహారాజుకు తెలుస్తుంది. రాజ్యానికి దగ్గరలో లోమసుడనే మహర్షి దగ్గర దీనికి పరిష్కారం ఉందని తెలుసుకొని ఆయన్ని దర్శించుకొని వారికున్న సందేహం విన్నవించుకుంటారు. మహారాజుకు ఏ వ్రతాన్ని ఆచరిస్తే సంతానం కలుగుతుందో వివరించాలని ప్రజలు లోమస మహర్షిని వేడుకున్నారు. దాంతో ఈ పుత్రద ఏకాదశి పూజా విధానం మరియు ఎలా ఆచరించాలో చెప్పాడు. శ్రావణ మాసంలో మొదటి ఏకాదశి రోజున నిష్టగా చేస్తే మహారాజుకి సంతానం కలిగి తీరుతుందని చెప్పాడు. ఆయన సూచన మేరకు రాజదంపతులతో పాటుగా ఆ రాజ్యంలోని ప్రజలందరూ ఈ వ్రతాన్ని ఆచరించారు. లోమసుడు చెప్పినట్లుగానే రాజుగారికి పుత్ర సంతానంతో పాటు ఎవరికైతే సంతానం లేదో ఈ వ్రతం ఆచరించిన వారందరికీ కూడా సంతానం ప్రాప్తించింది. అందుకే అప్పటి నుంచి ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అని పిలిచేవారు. పుత్రద ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువును పూజించడం వల్ల సంతానం లేని దంపతులకు సంతానం కలుగుతుందని నమ్ముతారు. కొత్తగా పెళ్ళైన జంటలు ఈ Ekadashi Vratam చేయడం ఉత్తమంగా భావిస్తారు. పుత్రద ఏకాదశి రోజునే అరుదైన ఇంద్రయోగం, భద్రయోగం ఏర్పడుతున్నాయి. ఈ యోగ సమయాల్లో పూజలు చేయడం వల్ల ఆ దేవుడి ఆశీస్సులు కూడా మెండుగా ఉంటాయి. అలాగే కోరికలు ఫలిస్తాయి.
చూశారు కదండి, ఈరోజు మనం పుత్రద ఏకాదశి యొక్క విశిష్టత, అలాగే పుత్రద ఏకాదశి పురాణ కథను గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.